రెండు వేల ఎనిమిది డీఎస్సీ అభ్యర్థులకు గుడ్ న్యూస్. తెలంగాణలోని రెండు వేల ఎనిమిది డీఎస్సీ అభ్యర్థులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. దీనిలో భాగంగా రెండు వేల ఎనిమిది డీఎస్సీ అర్హత సాధించి ఉద్యోగం పొందని అభ్యర్థులను కాంట్రాక్ట్ పద్ధతిలో రిక్రూట్ చేయాలని నిర్ణయించింది. హైదరాబాద్ మినహా ఇతర జిల్లాల్లోని పనిచేసేందుకు అవకాశం కల్పించింది. ఈ నిర్ణయంతో పన్నెండు వందల మందికి లబ్ధి చేకూరే అవకాశం ఉందని డీఎస్సీ అభ్యర్థులు ఉమ్మడి జిల్లాలో కేంద్రాలలోని డీఈఓ కార్యాలయంలో దరఖాస్తులు చేసుకునేందుకు అవకాశం కూడా ఇవ్వడం జరిగింది. ఇది సో మనకున్నటువంటి రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిది డీఎస్సీ అభ్యర్థులకు గుడ్ న్యూస్ అనేటువంటి విధానాన్ని సో తెలంగాణ ప్రభుత్వం అనేది మనకు ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగా సో ఇందులో రెండు వేల ఎనిమిది డీఎస్సీ అర్హత సాధించి ఉద్యోగం పొందని అభ్యర్థులకు కాంట్రాక్ట్ పద్ధతిలో, సో ఇక్కడ ఏ పద్ధతిలో అంటున్నాడు, ఏ పద్ధతిలో అంటే కాంట్రాక్ట్ పద్ధతిలో రిక్రూట్ చేస్తూ ఉన్నాడు. హైదరాబాద్ మినహా ఇతర జిల్లాల్లో పనిచేసేందుకు అవకాశం కల్పించింది. ఒక హైదరాబాద్ తప్ప మిగతా జిల్లాలలోని పనిచేసేందుకు అవకాశం కల్పిస్తుంది. ఈ నిర్ణయంతో ఎంతమందికి లబ్ధి చేకూరుతుందంటే పన్నెండు మందికి చేకూరుతుంది. ఇది ఓల్డ్ జిల్లా అంటే ఓల్డ్ డిస్ట్రిక్ట్స్ ప్రకారము తీసుకోవడం జరుగుతుంది. డీఎస్సీ అభ్యర్థులకు ఉమ్మడి జిల్లాల కేంద్రాల్లోని డీయూ కార్యాలయంలో దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ వీడియో విషయాలందరూ కూడా please subscribe my channel and thank you to all. So మీకు ప్రతి అప్డేట్ కూడా వస్తూ ఉంటుంది. Thank you.